Hi friends, welcome to our channel. చలికాలంలో జుట్టు రాలడం తగ్గించే కొన్ని చిట్కాలు అయితే చెప్తాను ఇప్పుడు నేను. కెమికల్స్ ఎక్కువగా ఉన్న షాంపూని అయితే వాడడం తగ్గించండి, ఎందుకంటే జుట్టు రాలడం తగ్గుతూ ఉంటుంది. లేదా ఎక్కువగా కెమికల్స్ ఉన్న షాంపూని వాడడం వల్ల జుట్టు ఎక్కువగా ఊడుతూ ఉంటుంది. అందుకే మీ జుట్టుకైతే తగిన కెమికల్స్ తక్కువగా ఉన్న షాంపూని అండ్ న్యాచురల్ పదార్థాలతో చేసిన షాంపూలను అయితే ఉపయోగించండి. న్యాచురల్గా చేసినవి ఏమైనా ఆర్గానిక్ వేలో చేసిన షాంపూస్ దొరుకుతవి, సో అవైనా యూజ్ చేయొచ్చు, ఇంట్లోనైనా మనం చేసుకోవచ్చు. చలికాలంలో తలస్నానం విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. వారానికి మూడు సార్లైనా తలస్నానం చేయడం చాలా మంచిది. దీనివల్ల జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది, ఒత్తుగా పెరుగుతూ ఉంటుంది. అలాగే వేడి నీటికి బదులుగా గోరువెచ్చని నీళ్లతో తలస్నానం చేయండి. జుట్టు ఎక్కువ ఆరోగ్యంగా ఉండాలంటే మాత్రం ఎక్కువ పోషకాహారాలు తీసుకోవాలి. ఇంకా జింక్, మంచి విటమిన్స్ ఉన్నవైతే అధికంగా ఎక్కువగా తీసుకోవాలి. జుట్టుకి ఆహారం మంచిగా తీసుకోవాలండి. మనమైతే దువ్వెనని వారంకి మనం హెడ్ బాత్ చేసినప్పుడు నీటుగా కడగాలి. దువ్వెనని నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడైనా కూడా. అలా ఎనీ టైం అలానే దువ్వుకుంటుంటే దానికి ఎక్కువగా డస్ట్ పొల్యూషన్ ఉంటుంది. సో దానివల్ల కూడా హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. పెద్ద దంతాలు ఉన్న దువ్వెననైతే ఉపయోగించడం చాలా మంచిదండి, అలవాటు చేసుకోండి.
సో
ఆ దువ్వెన వల్ల అయితే జుట్టు తక్కువగా ఊడుతుంది. దీనివల్ల జుట్టు చిక్కులు కూడా ఏర్పడడం తక్కువగా ఉంటుంది. చిక్కులు కూడా పడవు ఎక్కువగా. జుట్టు రాలడం కూడా చాలా వరకు తగ్గిస్తుంది. పెద్ద దంతాలున్న దువ్వెన అయితే బాగుంటుంది. చలికాలం కాబట్టి ఇప్పుడు వేడి నీళ్లతో స్నానం చేస్తూ ఉంటారు, బాగా వేడి వేడి నీళ్ళతో స్నానం చేస్తూ ఉంటారు. అయితే ఇది కుదుళ్లకు పొడిగా చేస్తుందండి జుట్టునైతే. అందులో ఉన్న సహజ గుణాలనైతే పోగొడుతూ ఉంటుంది మరియు జుట్టు రాలే సమస్యని ఎక్కువగా చేస్తుంది. అందుకే వేడి నీటికి బదులుగా గోరువెచ్చని నీటితో తలస్నానం చేయండి, చాలా హెల్దీగా ఉంటుంది మన జుట్టు అయితే. మనం ఎక్కువగా స్ట్రెస్ తీసుకున్నా కూడా జుట్టు రాలుతూ ఉంటుందండి. జుట్టు రాలడానికి ఒక ప్రధాన కారణం కూడా ఒత్తిడి. ఇంకా దీన్ని నివారించుకోవడం కోసం అయితే యోగా, ధ్యానం కూడా చేయొచ్చు, మంచిది. జుట్టు ఆరోగ్యంగా పెరుగుతూ ఉంటుంది ఇలా చేయడం వల్ల యోగాలు. హెడ్ బాత్కి ముందుగా టవల్స్ని వాష్ చేసుకొని యూస్ చేసుకోండి. సో అప్పుడైతే జుట్టు తక్కువగా ఊడుతుంది. ఇంకా నీట్గా ఉండడం వల్ల అయితే హెయిర్ ఫాల్ చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు అండి. చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు. చాలా హెయిర్ అయితే గ్రోత్ అవుతుంది. మంచి ఫుడ్ తీసుకోండి. ఇంకా నేను చెప్పే కొన్ని కొన్ని చిట్ చిట్కాలు, టిప్స్ అయితే పాటించండి, చాలా వరకు యూజ్ అవుతాయి మీకు. నేను చెప్పే కొన్ని చిట్కాలు చేయడం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ వస్తుందండి, నన్ను నమ్మండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా జెన్యున్గా చెప్తాను, నార్మల్ న్యాచురల్ యూజ్ చేసుకుంటూ మన జుట్టును ఎలా పెంచుకోవాలో నేను చెప్తాను. ఇంకా జుట్టు ఆరబెట్టుకోవడానికి hair dryers and heating tools అయితే ఎక్కువగా వాడకండి, వాటి వల్ల అయితే ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది.
ఇంకా యూత్ అయితే ఇప్పుడు అన్ని హెయిర్ స్టైల్స్ కోసమని కొత్త కొత్త హీటింగ్ టూల్స్ అయితే యూజ్ చేస్తున్నారు. సో వాటి వల్ల కూడా ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది. ఇంకా గర్ల్స్ బాయ్స్ ఇప్పుడు అయితే కలర్స్ యాడ్ చేసుకుంటున్నారు. కొత్త కొత్త రకాల కలర్స్ అయితే బ్రౌన్ కలర్ అని, బ్లాక్ కలర్ అని జుట్టుకైతే కలర్స్ యాడ్ చేస్తున్నారు. అలా కెమికల్స్ ఎక్కువగా ఉన్న కలర్స్ యాడ్ చేయడం వల్ల ఎక్కువగా జుట్టు ఊడే ఛాన్స్ ఉంది. ఇంకా ఇలాంటి కొన్ని కొన్ని తగ్గించుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ జుట్టు అయితే ఆరోగ్యంగా, పొడవుగా, ఒత్తుగా, మందంగా అయితే పెరుగుతుందండి. ఛాన్స్ ఖచ్చితంగా ఉంది hundred percent. Please subscribe subscribe చేయడం మర్చిపోకండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Please subscribe.